హాయ్, హలో, నమస్తే, welcome to Swapna from Bengaluru lifestyle vlogs. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ సో ఇప్పటివరకు చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇప్పుడైతే మన ఫ్యామిలీ వచ్చేసి 3600కి రీచ్ అయిందనమాట. ఇంకా మోర్ దెన్ 10,000కి రీచ్ కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. మీరు కూడా కోరుకోండి. ఇంకా వ్యూస్ రావట్లేదు కదా, వ్యూస్ కూడా రావాలి. ఇంకొకటి, ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోయేదైతే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే నేను తీసుకున్నాను నిన్న ఒక స్టోర్లో తీసుకున్నాను. అది మీతో షేర్ చేసుకుంటాను. చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకు. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. So let's get started. Yes, so చూపిస్తాను మీకు. This is fancy way, but నాకు చాలా నచ్చాయి అన్నమాట. అదే మీతో షేర్ చేసుకోవాలి అని డిసైడ్ అయ్యాను. ఓకే, మీకు నచ్చితే ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. This is earrings. So 2 earrings చూపిస్తాను. ఫ్యాన్సీవి నాకెందుకో చాలా బాగా నచ్చాయి. నేను యాక్చువల్గా చాలా డేస్ అయిపోయిందనమాట ఫ్యాన్సీవి కొనక, ఎక్కువ కొనట్లేదు అనమాట. ఎందుకు ఉన్నాయి పెట్టడం లేదు అనేసి నేను ఎక్కువ తీసుకోవడం లేదు. బట్ నిన్న ఓకే స్టోర్కి వెళ్ళినప్పుడు ఇవైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి అనమాట. ఇక్కడంతా దిల్లు వచ్చింది. చాలా రోజులకి ఇవి ఎందుకో చాలా బాగా నచ్చాయి అనిపించింది. అందుకే ఇమీడియట్గా అయితే నేను మనీ గురించి ఆలోచించకుండా తీసేసుకున్నాను. ఇది మనకి 200 పడిందనమాట. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నా ఇయర్ రింగ్స్ మీకు నచ్చాయి అని నేను అనుకుంటున్నాను. నేను ఎప్పుడైతే పెట్టుకుంటానో అప్పుడు నేను మీకైతే చూపిస్తాను. హోప్ మీ అందరికీ కూడా ఈ ఇయర్ రింగ్స్ నచ్చాయి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసేయండి. లైక్ ఇస్తే మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుందన్నమాట. అండ్ మన వీడియోస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. అంతవరకు వెయిట్ చేయండి. Until then take care, bye, have a nice day, keep watching my channel, take care, tata. And ఈ వీడియోలో అలాగే మీకు
ఫైనల్లీ ఇయర్ రింగ్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేయండి. సో నాకైతే చాలా బాగా నచ్చాయి. Small Dil shape and one stone వచ్చిందనమాట. రింగ్స్ అనమాట ఇవి యాక్చువల్గా. If you like this video, please don't forget to like, share, comment and subscribe to Swapna from Bangalore Lifestyle Vlogs. Until then, take care, bye bye, have nice day, keep watching my channel. Tata.